Good evening all. So first of all Satyabhama team అందరికీ uh, నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ట్రైలర్ చాలా బాగుంది. అండ్ ఏ జోనర్కి అయితే ఏం చేశారో ఆ ట్రైలర్లో అన్ని ఎలిమెంట్స్ కరెక్ట్గా కుదిరినాయి అనిపించింది. సో డెఫినెట్గా టీం అందరికీ నా బెస్ట్ విషెస్. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్కి, so fan of your music, చాలా బాగా చేస్తాను. అన్ని సినిమా అన్ని సినిమాలు దాదాపు మ్యూజిక్ ఫాలో అయ్యాను నేను. All the best. అలాగే డిఓపి విష్ణుకి, అలాగే డైరెక్టర్ సుమన్ ఫస్ట్ ఫిలిం, ఇందాక నీ స్పీచ్ చూశాను and I wish you all the best. ఈ సినిమాతో నువ్వు మంచి డైరెక్టర్గా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే శశికుమార్ తిక్క, సో ఆల్రెడీ డైరెక్టర్గా తెలుసు మనకి, and he wrote for screenplay ఈ సినిమాకి చేశారు అండ్ ప్రెజెంటర్గా ఉన్నారు. సో డెఫినెట్గా ఆయన ముందు ఫిలిమ్స్ లాగే ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని విష్ చేస్తున్నాను. And all the best Shashi. And అలాగే ప్రొడ్యూసర్స్ బాబీ తిక్క, శ్రీనివాస్ గారు, అండ్ వీళ్ళ అండ్ శశి శశి తిక్క అండ్ బాబీ తిక్క, వీళ్ళ పేరులో తిక్క ఉంది, బట్ వీళ్ళ సినిమాలకు లెక్క ఉంది. సో ఖచ్చితంగా ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని విష్ చేస్తూ, అలాగే నవీన్ చంద్ర, సో చాలా మంచి యాక్టర్ తను. సినిమాకు సినిమా తనకి ఎంత ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయో చూస్ చేసుకుంటూ వెళ్తూ మంచి మంచి ఫిలిమ్స్ చేస్తున్నాడు. Wish all the best Naveen. ఈ సినిమా నీ కెరియర్లో మంచి మంచి ఫిల్మ్ అవ్వాలని విష్ చేస్తున్నాను. అండ్ మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ, సత్యభామ క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ నా విషెస్ చెప్తూ, and Satyabhama so lead role మన Kajal Agarwal. So Kajal Agarwal fan base మామూలు ఫ్యాన్ బేస్ కాదు. ట్విట్టర్లో ఆ అమ్మాయి పేరు ట్యాగ్ చేయకపోయినా ట్యాగ్ చేసి మరీ తిడతారు నన్ను. సో అంత ఫ్యాన్ బేస్ ఉన్నారు నీకు. సో కాజల్ నిజంగా ఇందాక ఏవీలో చూపించినట్టు ఫిఫ్టీన్ ఇయర్స్ యాజ్ ఏ యాక్ట్రెస్గా ఇండస్ట్రీలో ఉండటం అనేది మామూలు విషయం కాదు. అండ్ తన కెరియర్ ఇంకా ఇది మా మోర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలని విష్ చేస్తున్నాను. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ మా భగవంత్ కేసరితోనే స్టార్ట్ అయింది తనది. సో మేము అడగగానే మా సినిమాలో వచ్చి యాక్ట్ చేసింది. And thank you Kajal for that. And again I wish you all the best for Satyabhama. And ఈ నెక్స్ట్ నీ కెరియర్ ఇంకా మంచి మంచి రోల్స్ చేయాలి. అండ్ ఇందులో ఫైట్లు కూడా చేసావు, అది బాబు గారు మాట్లాడతారు. అండ్ ఫైట్ల గురించి బాబు గారికి వదిలేస్తున్నాను నేను, బాలయ్యబాబు గారు. అండ్ పోలీస్ యూనిఫామ్ నిజంగా చూస్తే చాలా తక్కువ మంది చేశారు అమ్మాయిల్లో. అండ్ విజయశాంతి గారు చేశారు. ఆ తర్వాత I think చాలా తక్కువ సినిమాల్లో కనిపిస్తుంటారు. అండ్ కాజల్ యూనిఫామ్లో కూడా బాగా కనపడుతుంది, సెట్ అయింది. అండ్ కాజల్ ఏదో సర్ప్రైజ్ అన్నావు, వెయిట్ చేస్తున్నావు, ఏంటి సర్ప్రైజ్? అండ్ అలాగే ఈరోజు ఈ ఈ వేదికని మా నటసింహం మా నందమూరి బాలకృష్ణ గారితో షేర్ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, నేను ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ దాదాపు ఒక ఎంత ఎండలు ఉన్నాయో మనకు తెలుసు, forty five degrees forty six degrees వరకు కూడా వెళ్ళిన ఈ సీజన్ ఎండలు. మనమేమో లోపల ఏసీలో దాక్కున్నాం, పాపం ఆయన హిందూపూర్లో తిరుగుతూనే ఉన్నారు. ఆయన వచ్చాక ఒక ఫోన్ చేసే, బాబు మీరు ఎండల్లో తిరిగి వచ్చారు కదండి, ఎలా ఉన్నారు బాబు అన్న. ఆయన నిజంగా చెప్తే షాక్ అయిపోయి I'm ready for the shoot, next షూట్కి రెడీగా ఉన్నాను బ్రో అంటున్నారు ఆయన.
సో నిజంగా ఆ డిసిప్లిన్, ఆ ఎనర్జీ బాలయ్య బాబు గారికి, ఆయన పాజిటివ్ యాటిట్యూడ్, ఇవన్నీ ఆయనకి ఇది. ఆయన ఏవి చూస్తుంటే నేను ఇందాక బా పోలీస్ ఏవి వేశారు, కత్తులతో కసరత్తు చేసిన కాకి బాడీరా ఇది, క్రిమినల్తో కబడ్డీ ఆడే పోలీస్ బాడీరా ఇది అంటే నాకే గూస్ బంప్స్ వచ్చినాయి. సో చాలా తక్కువ వాడాం మేము పోలీస్ రోలు. నెక్స్ట్ ఏదన్నా ఉంటే ఫ్యూచర్లో ఒకసారి బాబుని ఇంకొకసారి ఫుల్ లెంత్ వాడాలనుకుంటుంది. So once again feeling so happy being here. And అలాగే టీం అందరికీ, అండ్ కుమార్ నాకు చాలా బాగా కావాల్సిన వ్యక్తి, అండ్ నీ జర్నీ కూడా wish you all the best. So team అందరికీ ఇంకొకసారి విష్ చేస్తున్నాను. వన్స్ అగైన్ జై Balayya, thank you so much.